Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో vijayawada బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే 2 ఫ్లోర్ బిల్డింగు, మొత్తం బిల్డింగ్ మొత్తం కాదండి, కింద గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. 66.5 గజాల రిజిస్ట్రేషన్ తోటి కేవలం 36,36,000 రూపాయలకి బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చిందనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ హౌసేనండి. సో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ హౌస్ అయితే వచ్చింది. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్, మేబీ అయితే ఒక 2 ఇయర్స్ అవుతున్నాను అంతేనండి. మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. 120.14 గజాలు అనమాట. అంటే 120 గజాలు కట్టుకున్న G+1 own building, own స్ట్రక్చర్గా కట్టుకున్నారండి. సో చాలా బాగా చేయించుకున్నారు. ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల సిమెంట్ రోడ్డు. సో ఇంటి ముందు మనం కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. డ్రైనేజెస్ కానీ, ఎలక్ట్రికల్ మనకి సదుపాయం కానీ, కరెంట్ సదుపాయం కూడా అన్నీ కూడా ఉన్నాయండి. మున్సిపాలిటీ వాటర్ కూడా వస్తుంది ఇక్కడ. సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాటు. టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి సింహద్వారం చుట్టూ కూడా. సో ఇక్కడ మనకి స్టెప్స్ అంతా కూడా marble flooring, iron railing pipe అయితే వచ్చింది. సో మనకి ఇక్కడ విండోస్ అన్నీ కూడా ఐరన్ గ్రిల్స్ తోటి సేఫ్టీ ఇచ్చారు. లోపల మస్కిటో నెట్ డోర్ కూడా ఇచ్చారు. లోపలంతా కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుందండి. సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో ఈ G+1 బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి మనకి సేల్కి వచ్చింది. 66.7 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 36,36,000 రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఏదైతే షేర్ వస్తుందో ఈ షేర్ ప్రకారంగా మనకి హక్కు ఉంటుంది. పై ఫ్లోర్ అనేది వేరే వాళ్ళకి సంబంధించింది అనమాట. అది కూడా బ్యాంక్ ఆప్షనే, అది ఇంకా సేల్కి రాలేదు. ప్రస్తుతానికి అయితే ఇది మాత్రమే సేల్కి వచ్చింది. సో ఇది మొత్తం కలిపి 120 గజాల్లో మనకి షేర్ వచ్చి 66.7 గజాలు ఇస్తున్నారు కాబట్టి దీన్ని బేస్ చేసుకుని గ్రౌండ్ ఫ్లోర్ వరకు వాడుకోవడానికి మనకి హక్కు అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది తాడిగడప లిమ్రా కాలనీలో అయితే సేల్కి వచ్చింది. బెంజ్ సర్కిల్ నుంచి 5 కిలోమీటర్లు, బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. సో తాడిగడప డొంక రోడ్ ఏరియా అనమాట. పార్థసారథి కళ్యాణ మండపం ఇవన్నీ కూడా ఇక్కడ వస్తాయి. సో వీటికి దగ్గరగా ఉంటుంది. ఏరియా పరంగా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. మనకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. అయితే నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వస్తుందండి. అంటే ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్కి వెళ్తే లోన్ రాదు. సో మీరు దానికి ఎలిజిబిలిటీ అయితే కనుక ప్రాపర్టీ పరంగా అయితే లోన్ వస్తుంది ఖచ్చితంగా. ప్రాపర్టీ వాల్యూ 36,36,000కి స్టార్ట్ అవుతుంది కాబట్టి అది ఏ ప్రైస్కి అయితే వాల్యూ క్లోజ్ అవుతుందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 40 లక్షలు క్లోజ్ అయితే ఆ 40 లక్షల రూపాయలు 25% అంటే 10 lakhs మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మీ రిమైనింగ్ ఏదైతే 30 lakhs ఉంటుందో ఈ 30 lakhsకి లోన్ అయితే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ లోన్ అనేది ఏంటంటే పూర్తిగా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఆ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఆర్పీ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అదంతా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
మనకి 37 లక్షలకు రావచ్చు, 38కి రావచ్చు, 39కైనా రావచ్చు అండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.